దండ పట్టుకుని అందరి మీరందరి అందరూ వేసిరా? అందరు వేసిందా? అందరు వేసి స్వర్గీయ భారతరత్న రాజీవ్ గాంధీ గారి ముప్పై నాలుగవ వర్ధంతి సందర్భంగా భీమగల్ మండల పార్టీ అధ్యక్షుడు బొదిరేస్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి రమేష్, నాగేంద్ర, మిగతా సోదరులందరూ, శ్రీను, అందరికీ ఇక పేర్లు కాకుండా అందరికీ స్వాగతం పలుకుతూ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు ఈ దేశంలో రాజీవ్ గాంధీ గారి కంటే ముందు, రాజీవ్ గాంధీ గారి తర్వాత అనే ఒక పరిస్థితిని తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తులలో రాజీవ్ గాంధీ గారు ఒకరు. ఆయన అన్నిటికంటే ముఖ్యమైనది యువతకు పద్దెనిమిది సంవత్సరాలకే ఓటకు కల్పించి యువతను ఈ దేశ భవిష్యత్తులో భాగస్వామ్యం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా పంచాయరాజ్ వ్యవస్థలో సవరణలు తీసుకొచ్చి నేరుగా గ్రామానికి, కేంద్ర ప్రభుత్వానికి వారధిగా నిలిచినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఏ లక్ష్యాల కోసం, ఈ స్వతంత్ర కోసం పోరాడినటువంటి గాంధీజీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించినటువంటి వ్యక్తులలో రాజీవ్ గాంధీ గారు ముందుంటారనే విషయాన్ని ఈ సందర్భంగా చెప్పక తప్పదు. అంతేకాకుండా IT రంగంలో ఈ దేశాన్ని ప్రపంచ స్థాయిలో నిలిపినటువంటి IT రంగానికి పునాదులు వేసి దాన్ని వేగవంతంగా ముందుకు తీసుకెళ్ళినటువంటి గొప్ప జ్ఞాని మన మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు. ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాల్లో ఉన్నటువంటి కొంతమంది ప్రధానమంత్రి నుంచి కింది స్థాయి నాయకుల వరకు తప్పుడు ప్రచారాలు, తప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళు ఒక్కసారి చరిత్రలోకి వెళ్తే రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలు, ఆలోచనలు ఎంత గొప్పవంటే అప్పుడున్నటువంటి వాజ్పేయి ప్రభుత్వంలో ఉన్నట్టు అప్పుడున్నటువంటి ప్రమోద్ మహాజన్ IT minister గారు ఓపెన్గా చెప్పినటువంటి పరిస్థితి. ఈ దేశంలో ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా సాంకేతిక రంగంలో ముందుకు తీసుకెళ్ళినటువంటి మొట్టమొదటి వ్యక్తి రాహుల్ గాంధీ అని చెప్పినటువంటి వ్యక్తి, ప్రతిపక్షాలు కూడా కొనియాడినటువంటి ఆ రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం కూడా కంకణబద్ధులమై రాజీవ్ గాంధీ గారి ఆలోచనలు అందిపుచ్చుకొని ముందుకెళ్లాల్సిందే ఈ సందర్భంగా ఈ నిజామాబాద్ జిల్లా ప్రజలకును, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తాను.